ఓం శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. మనం ఎంతో ఎదురు చూసేటువంటి ఈ యొక్క శ్రావణ మాసము అనేది ప్రారంభం కాబోతుంది. అది కూడా రేపటి నుండే. ఇక ఈ యొక్క ప్రారంభం అనేది ఈ నెల ఇరవై ఐదవ తేదీన శుక్రవారం నాడు నుండే ఈ యొక్క శ్రావణ మాసము అనేది ప్రారంభమయ్యి ఆగస్టు ఇరవై మూడవ తేదీన ఈ యొక్క శ్రావణ మాసము అనేది ముగియనుంది. ఈ నెల రోజులు ఈ యొక్క పరమ పవిత్రమైనటువంటి రోజులను ఈ సంవత్సరంలో వచ్చినటువంటి ఈ యొక్క శ్రావణ మాసము చాలా విశిష్టమైనది. ఎందుకంటే ఈ సంవత్సరంలో వచ్చినటువంటి ఈ యొక్క శ్రావణ మాసము మొదటి శుక్రవారంతోనే ప్రారంభం కాబోతుంది. జూలై ఇరవై ఐదు Shravana shukravaram అనేది ఏర్పడింది. ఈ యొక్క శ్రావణ మాసం యొక్క విశిష్టత గురించి, అలాగే ఎంతో శక్తివంతమైనటువంటి Shravana shukravaram పూజ వివరాలను అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా వీడియోకి స్టార్ట్ చేసే ముందుగా అందరూ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః ఒక చిన్న కామెంట్ చేయండి. ఈ యొక్క శ్రావణ శుక్రవారములకు చాలా విశిష్టత అనేది ఉంటుంది. మన కుటుంబంలో ఉన్నటువంటి ఆర్థిక సమస్యలను, కలహాలు అన్నిటినీ కూడా తొలగిపోయి మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసము ఉండాలి అంటే ఈ శ్రావణ మాసంలో శ్రీ మహాలక్ష్మీదేవిని పూజించాలి. ప్రతి శ్రావణ శుక్రవారమును ఖచ్చితంగా లక్ష్మీదేవికి పూజించ అనేది చేసుకోవాలి. ఈ జూలై ఇరవై ఐదవ తేదీన మొదటి Shravana shukravaram నాడు ఆడవారు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా కూడా శుభ్రం చేసుకొని చక్కగా తలస్నానం చేసి ఇంటి గడపకు పసుపు రాసి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకొని ఇంటి ముందు ముగ్గులు వేసుకొని ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. అయితే ఈ యొక్క శ్రావణ మాసము వచ్చేలోపు లక్ష్మీదేవి చిత్రపటాన్ని కానీ లక్ష్మీదేవి విగ్రహాన్ని కానీ తెచ్చుకోండి. అమ్మవారి ఫోటోను ప్రతిష్ఠించుకోవడానికి ఒక పీఠము ఏర్పాటు చేసుకొని అమ్మవారి యొక్క విగ్రహాన్ని కానీ లేదంటే అమ్మవారి యొక్క చిత్రపటాన్ని కానీ మీరు ప్రతిష్ఠించి గులాబీ పూలతో లక్ష్మీదేవిని అలంకరించి మీ శక్తి కొలది అమ్మవారికి నగలు వేసి లక్ష్మీదేవిని కుంకుమ బొట్లు పెట్టి అమ్మవారిని అలంకరించుకోవాలి. ఇక పూజ చేసేటువంటి ఆడవారు కూడా అమ్మవారిలాగా కుంకుమ బొట్టు పెట్టుకొని కాళ్లకు పసుపు రాసుకొని చేతులు నిండుగా మట్టి గాజులు వేసుకొని కొత్త వస్త్రాలను ధరించి కాస్త ప్రత్యేకంగా అలంకరించుకోండి. పూజ గదిలో ఒక చిన్న ముగ్గు అనేది వేసుకొని Shravana shukravaram పూజను ప్రారంభించాలి. మొదటి Shravana shukravaram నాడు నిండుగా ఉన్నటువంటి పసుపు కుంకుమల గిన్నెలను అలాగే పసుపు అక్షింతలను అమ్మవారి దగ్గర పెట్టుకోండి. కొత్త వస్తువులు ఏమైనా ఉంటే పూజలో పెట్టుకోండి. ఇక గజరాజాలు ఉంటే ఆ యొక్క లక్ష్మీదేవికి చాలా ఇష్టమండి. కాబట్టి మీ ఇంట్లో ఏనుగు విగ్రహాలు ఉంటే అమ్మవారి దగ్గర పెట్టండి. లక్ష్మీదేవి పాల సముద్రం నుండి బయటకు రాగానే ఏనుగును అమ్మవారికి అభిషేకము అనేవి చేస్తాయట. కాబట్టి లక్ష్మీదేవి పూజలో ఏనుగు విగ్రహాలు అనేవి పెట్టుకుంటే చాలా మంచిది. శ్రావణ శుక్రవారాల్లో పూజ చేసేటటువంటి ఆడవారు అమ్మవారి యొక్క పీఠం ముందు తప్పనిసరిగా ముక్కుతో అమ్మవారి యొక్క పాదాలను వేసుకోవాలి.
అమ్మవారికి అమ్మవారి యొక్క పాదాలను ఇస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి నడిచి వస్తుంది. ఏ పూజ చేసినా కూడా ముందుగా వినాయకుడిని పూజించాలి కాబట్టి వినాయకునికి నమస్కారం చేసుకొని ఓం గం గణపతయే నమః అనేటువంటి మంత్రాన్ని చదివి లక్ష్మీదేవి పూజను మొదలుపెట్టాలి. ఈ యొక్క శ్రావణ మాసంలో తప్పనిసరిగా ఒక చిన్న లక్ష్మీదేవి విగ్రహాన్ని తెచ్చుకోండి. అమ్మవారి విగ్రహానికి పాలతో అభిషేకం చేస్తే కోటి జన్మల పుణ్యఫలితము అనేది లభిస్తుంది. కాబట్టి ఈ యొక్క శ్రావణ మాసము ఇంట్లో పూజ చేసేటువంటి ఆడవారు పాలతో లక్ష్మీదేవిని అభిష అభిషేకం చేస్తే ధూపము అనేది సమర్పించాలి. అమ్మవారికి అభిషేకం చేసినటువంటి పాలను కుటుంబము అంతా కూడా ప్రసాదంగా స్వీకరించండి. ఆ తర్వాత అమ్మవారి యొక్క విగ్రహాన్ని అలంకరించుకోవాలి. ఇక లక్ష్మీదేవికి తప్పనిసరిగా తాంబూలము అనేది సమర్పించాలి. ఇక అమ్మవారి ముందు ఆవు నెయ్యితో దీపాలు వెలిగించి అమ్మవారి పైన అక్షింతలను వేస్తూ శ్రీ లక్ష్మీ అష్టకాన్ని అయితే చదువుకోండి. లేదంటే కనకధార సూత్రాన్ని అయితే చదవండి. లక్ష్మీదేవి విష్ణుమూర్తిని భార్య కాబట్టి లక్ష్మీదేవి పూజలో తప్పనిసరిగా గోవింద నామాలు అయితే చదవాలి. ఈ మంత్రాన్ని అయితే చదవలేనటువంటి వారు ఓం శ్రీ లక్ష్మీ దేవతయే నమః అనేటువంటి మంత్రాన్ని చదువుతూ పూజ అనేది చేసుకోవచ్చు. అలాగే లక్ష్మీదేవి చిత్రపటం ముందు కొంత డబ్బులను పెట్టుకోండి. అయితే విశేషంగా ఈ యొక్క శ్రావణ శుక్రవారంలో కామాక్షి దీపము అనేది వెలిగిస్తే చాలా మంచిది అండి. మీ వద్ద కామాక్షి దీపము ఉంటే మీ ప్లేట్లో బియ్యము పోసి రెండు తమలపాకులను పెట్టి తమలపాకుల పైన కామాక్షి దీపాన్ని వెలిగిస్తే మీ ఇంట్లో ఇల్లంతా కూడా సిరి సంపదలతో నిండిపోతుంది. ఈ సంవత్సరము అంతా కూడా ఎటువంటి డబ్బు కొరత అనేది మీకు ఉండదు. ఇల్లంతా పుష్కలంగా ఐశ్వర్యము అనేది ఉంటుంది. విశేషంగా ఈ యొక్క శ్రావణ శుక్రవారంలో ఐశ్వర్య దీపము అనేది వెలిగిస్తే చాలా మంచిదండి. ఐశ్వర్య దీపము అంటే ఉప్పు దీపము. కటిక పేదరికంతో బాధపడేటువంటి వారు ఈ యొక్క శ్రావణ శుక్రవారాల్లో తప్పనిసరిగా ఉప్పు దీపము వెలిగించండి. మీ యొక్క ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తక్షణమే తొలగిపోతాయి. ఈ దీపాలు వెలిగించలేనటువంటి వారు అమ్మవారి పీఠం ముందు రెండు ఇత్తడి కుందుల్లో ఆవు నెయ్యిని పోసి దీపారాధన చేసుకోవచ్చు. ఇక విపరీతమైనటువంటి అప్పుల బాధలతో ఇబ్బందులు పడేటువంటి వారు లక్ష్మీదేవి విగ్రహానికి యాలకుల మాలను వేయండి. అప్పుల బాధలన్నీ కూడా తీరిపోతాయి. పదకొండు యాలకులను ఒక పసుపు దారానికి గుచ్చి ఆ యొక్క యాలకుల మాలను అమ్మవారికి వేయండి. అలాగే కాసుల మాల వేసినా కూడా చాలా మంచిది అండి. ఇక లక్ష్మీదేవి పూజలో నైవేద్యంగా ప్రతి శ్రావణ శుక్రవారం నాడు శనగలను అయితే నివేదించాలి. శనగలతో పాటుగా పాలతో చేసినటువంటి పాయసాన్ని కానీ లేదంటే పాలతో చేసినటువంటి స్వీట్లను కానీ నివేదించండి.
ఇక లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి జవాది పొడిని అయితే పూజలో చల్లుకోండి. ఇక అమ్మవారికి హారతి కర్పూరము అనేది సమర్పించి కొబ్బరికాయని నివేదన అనేది చేయాలి. ఇక లక్ష్మీదేవికి మీ యొక్క కష్టాలను చెప్పుకుంటూ ఐదు ప్రదక్షిణలు చేసి తలపైన అక్షింతలను చల్లుకోండి. పూజలో పెట్టినటువంటి డబ్బులు అలాగే యాలకుల మాలను మరుసటి రోజున తీసి ఆ యొక్క బీరువాలో దాచుకోండి. ఇక ఈ యొక్క శ్రావణ శుక్రవారాల్లో తప్పనిసరిగా తులసి కోటను అనేది పూజించాలి అండి. ఈ యొక్క శ్రావణ శుక్రవారం తులసిని పూజించినటువంటి వారికి కోరిన కోరికలు అన్నీ కూడా తక్షణమే నెరవేరేటువంటి లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా కలుగుతుంది. అయితే మనసులో చాలామంది భక్తులు శ్రావణ శుక్రవారం పూజలో కలశాన్ని ఏర్పాటు చేసుకుంటారు. ప్రతి ఒక్క శ్రావణ శుక్రవారము కలశము పెట్టుకునేటువంటి వారు మరుసటి రోజు ఉదయాన్నే కలశాన్ని కదిలించండి. ఈ యొక్క శ్రావణ శుక్రవారాల్లో లక్ష్మీదేవిని పూజించినప్పుడు కలశము అనేది పెట్టుకోకపోయినా పర్వాలేదు అండి. కానీ లక్ష్మీ వ్రతము చేసినటువంటి రోజున మాత్రము ఖచ్చితంగా కలశాన్ని అనేది ఏర్పాటు చేసుకోవాలి. ఈ సంవత్సరంలో వచ్చినటువంటి ఈ యొక్క శ్రావణ మాసంలో మొత్తము ఐదు శ్రావణ శుక్రవారాలు అయితే ఉన్నాయి. ఈ శ్రావణ మాసంలో పౌర్ణమి ముందే వచ్చింది కాబట్టి ఈ యొక్క శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతాన్ని కూడా చేసుకోవాలి. అయితే ఆగస్టు ఎనిమిదవ తేదీన అనగా మూడో శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవాలి. ఈ రోజున వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవడం వీలు కాకపోతే తర్వాత వచ్చేటువంటి శుక్రవారాల్లో కూడా వరలక్ష్మి వ్రతాన్ని అయితే మీరు ఆచరించవచ్చు. ఈ యొక్క వరలక్ష్మి వ్రతము రోజున వరలక్ష్మీదేవిని పూజిస్తే అష్టలక్ష్ములను కూడా పూజించినంత పుణ్య ఫలితము అయితే లభిస్తుంది. కాబట్టి వరలక్ష్మి వ్రతాన్ని చేసుకునేటువంటి వారికి లక్ష్మీదేవి యొక్క కనక వర్షాన్ని అయితే కురిపిస్తుంది అని, మీ ఇల్లంతా కూడా ధనధాన్యాలతో నిండిపోతుంది అని నమ్మకం. ఈ శ్రావణ మాసంలో చేసేటువంటి లక్ష్మీ పూజకు సర్వ పాపాలు కూడా తొలగిపోయి లక్ష్మీదేవి త్వరగా ప్రసన్నమవుతుందని శ్రావణ శుక్రవారాల్లో అంతా కూడా మాంసాహారానికి దూరంగా ఉండాలి. అలాగే భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. సో చూసారు కదండి, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching.